నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సంప్రదాయ డిజైనర్ స్టూడియో గచ్చిబౌలి హర్ష దగ్గర ఉన్నానండి. లాస్ట్ టైము సెమీ టస్సర్ చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ తీసుకున్న వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. అంటే డైలీ యూజ్కి కానీ, ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్గా కానీ, ఆఫీస్కి వెళ్ళాలి కట్టుకునే వారికి కానీ చాలా బాగుందని చాలామంది కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మళ్ళీ న్యూ స్టాక్ వచ్చింది. బడ్జెట్ రేంజ్ కూడా హర్ష దగ్గర బాగుంటాయండి. అంటే తక్కువ నుంచి కూడా మనం మంచి కలర్స్, మంచి డిజైన్స్ తీసుకోవచ్చు. హాయ్ హర్ష.
Hello aunty.
ఇవన్నీ సెమీ టస్సర్.
సెమీ టస్సర్ అన్ని మళ్ళీ బడ్జెట్ రేంజ్ 3000, 3500 లోపు, 10% off as usual, free shipping.
అచ్చా అచ్చా, అంతే. Free shipping. మరి ఇంకేంటి ఆలస్యం, చీరలోకి వెళ్ళిపోదాం.
మంచి ఫ్యాబ్రిక్, అదే లాస్ట్ టైం ఇచ్చినట్టే మంచి మెత్త ఫ్యాబ్రిక్, చాలా మంచి ఫ్యాబ్రిక్.
కానీ క్లాత్ కూడా ఎంత బాగుంది అసలు చూడటానికి. షైనింగ్ అది ఎలా ఉందంటే మనం ప్యూర్లు ఉంటాయి చూసావా, ఆ ఫీల్ అలా ఇచ్చారు.
ఈ లైన్స్ అవి కూడా ప్యూర్ టసర్లో వచ్చినట్టే లైన్స్ అవి ఇచ్చారు.
ప్లస్ దానితోడు చిన్న జరీ బోర్డర్ అండి. మనం ఎవరైనా కూడా హాయి కట్టుకోవచ్చు చీర. చూడ్డానికి క్లాస్ లుక్లో ఉంటుంది.
ఈ ప్రింట్ కూడా మనకు కాంతా వర్క్ వచ్చినట్టు ప్రింట్ ఇచ్చారు.
ప్రింట్ అంటే కుట్టినట్టే ఉంది.
ఇలా వేసేద్దాం.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
జరీ బ్లౌజ్ వస్తుంది.
ఇదే బ్లౌజ్కి మీరు వెళ్ళిపోవచ్చు.
ఇదే బ్లౌజ్ చేయించుకోవచ్చు.
చాలా బాగుంది శారీ. ఇది బ్లౌజ్ అండి. ప్రతి చీర షైనింగ్ ఉన్నాయి. ఎంతవరకు ఉంటాయమ్మా?
ఇవి 2850.
చాలా బాగుంది. 2850లో మనకి సెమీ టస్సర్ శారీ. క్లాత్ కూడా చాలా బాగుంది.
మంచి స్టిఫ్ లేదు అస్సలు, మంచి కంఫర్టబుల్.
చిన్న జరీ బార్డర్, అస్సలు లేదు. కానీ క్లాత్ మెత్తదనం ఉంది. మామూలు మనకు మార్కెట్లో చూసే ఫ్యాన్సీ టస్సర్ కంటే కూడా క్వాలిటీ బాగుంది. దీని మీద 10% డిస్కౌంట్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఫ్రీ షిప్పింగ్ ఉంది. మనకు మొన్న కూడా అదే మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది.
ఇందులో కలర్స్కి వెళ్దాం
సెమీ టస్సర్ కూడా స్టిఫ్ లేదు, ప్యూర్ లాగా ఉంది, హ్యాపీగా కట్టుకున్నామని.
కదా. అవును, నిజంగా ఎక్కువ ఎక్కడ వాళ్ళు తీసుకున్నారు? ఎక్కువ ఏ ఊరు వెళ్ళే, అదే ఎటువైపు వెళ్ళే చూడలేదు.
అది టీమ్ చూసింది, నాకు నేను లేను అసలు.
అవునా? అంటే ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాల వారు అంతే.
అంత అంతే
కానీ బాగున్నాయండి semi tussar. Plus length width కూడా చూసారు కదా, మంచిగా ఉన్నాయి. హైట్ ఉన్న వాళ్ళు కూడా సరిపోతాయి. చిన్న జరీ బార్డరు, చాలా బాగున్నాయి శారీస్ ఇవి.
చిన్న జరీ. దూరం నుంచి చూస్తే కాంతా వర్క్ లాగే ఉంది ప్రింట్.
అలా ఉంది ప్రింట్. ఇది
2850,
2850లో semi tussar saris with kantha work design. ఇది క్లాత్ బాగుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ శారీస్ క్లాత్ చాలా బాగుంది. చిన్న జరీ బార్డరు చాలా బాగుంది. దీని మీద 10% డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
10%.
ఇది ఒక కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మంచి లైట్ కలర్, ఇంగ్లీష్ కలర్, దాని మీద మనకి డిజైన్. సో ఇది ఒక కలర్, మీకు కావాలన్నా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ సెమీ టస్సర్లోనే మరొక కలర్, ఇది కూడా ఎంత బాగుంది కదా, లైట్ కలర్, ఆకాశ నీలం, మబ్బులు పట్టేసినప్పుడు నీలం ఉంటుంది చూడండి, ఆ నీలం colour plus kantha work
చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఆ! Actually colour combinations వల్ల తక్కువ రేట్ చీరలా కనిపించదు.
కనిపించట్ల అది అంటే కలర్స్ వలన.
ఎక్కువ రేట్ చీరలా కనిపిస్తది. ఆ! కలర్స్ వల్ల. కలర్స్, ప్రింట్స్ వల్ల.
అవును, దీనికి చక్కగా లైన్స్ తోటి ఉన్న బ్లౌజ్ అండి ఇలా, ప్లస్ చిన్న జరీ బోర్డరు, మంచి కాస్ట్లీ శారీలా ఉంది.
చిన్న జరీ బోర్డర్.
మనం చినియా పట్టు అవి చూస్తాం కదా, సేమ్ అలా ఉంది.
హ్మ్. హ్మ్. మనం చెప్పే వరకు తెలీదు ఇది రేట్ అని.
తెలియదు. దీని మీద 10% డిస్కౌంట్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఇది కూడా చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. డైలీ వేర్కి చాలా మంచి శారీస్ అండి. కాంతా వర్క్ ప్రింట్, కానీ నేను ఇన్ని సెమీ టస్సర్లు చేశాను కానీ ఇలా చక్కగా మెరుస్తూ స్మూత్గా ఇలా లేవు. మంచి క్వాలిటీ అండి. ప్లస్ మనకి పొడుగు కూడా చాలా ఉంది. ఇందులో కలర్స్ చూసుకున్నారు కదా, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్యూర్ అంటే 100% ప్యూర్ కింద ఇచ్చేయచ్చు, అంత బాగుంది అసలు. క్లాత్ కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది.
నాకు క్లాత్ నచ్చే తెచ్చుకున్నానండి. రేట్ వైస్ ఆ!
క్లాత్ చాలా బాగుంది.
రేట్ వైస్ చాలా బాగుంది.
సాధారణంగా సెమీ టస్సర్ అనగానే ఫస్ట్లో మేము ఊగి కొన్నాం కానీ తర్వాత తర్వాత బాగుండట్లేదు.
ఆ! స్టిఫ్ నేను కూడా స్టార్టింగ్‌లో తెచ్చిన స్టిఫ్ ఉండే. ఇవి చాలా బాగా వచ్చాయి ఫ్యాబ్రిక్.
ఇది ఎంత బాగుందంటే మెత్తగా కట్టుకున్నా కూడా చందేరి శారీ లాగా
అవును. అసలు మనం చెప్తే గాని తెలీదు ఇది తక్కువ రేట్ అని.
తెలీదు. కొంచెం మనం ప్యూరే కట్టుకున్నాం అనుకుంటారండి.
కొంచెం మనం స్టైల్‌గా రెడీ అవుతాము. ఇంకా బాగా సెట్ అయిద్ది.
అంటే ఏదో చుట్టబెట్టేసుకోకుండా మంచిగా ఇప్పుడు ఈ వయసు పిల్లలైతే స్లీవ్లెస్ బ్లౌజులు అలా మనం హై నెక్ మంచిగా పెట్టించుకుని చిన్న బీడ్స్ వేసుకుంటే ప్యూర్ శారీలానే ఉంది.
ఆ! ప్యూర్‌లో.
బాగుందమ్మా, నచ్చితే ఈ క్వాలిటీ తీసుకోండి. ఎందుకంటే ఫస్ట్ వేసిన డిజైన్ బాగుంది, ఈ డిజైన్ కూడా బాగుంది. ఇది కూడా అదే రేటేమో
ఆ! ఆల్మోస్ట్ అంతే రేటు చూస్తాను.
ఒకసారి ధర చూసేసాయి.
అంతే 2850.
2800 అండి. దీని మీద మళ్ళీ మీకు 10% డిస్కౌంట్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
10%.
ప్లస్ టాజిల్స్ ఎంత బాగుందో, ప్యూర్ ఉన్నట్టే ఉంది. ఇది ఒక కలర్, చిన్న జరీ బార్డర్ రెండు వైపులా
కలర్స్ కూడా మంచి పేస్టల్ షేడ్స్ వచ్చాయి. మంచిగా కాస్ట్‌లీ చీరలలో వచ్చేటట్టు.
కదా, కాస్ట్లీ చీర లుక్ ఉంది బాగా.
హ్మ్.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, మంచి కలర్, పీచ్ కలర్లోకి వచ్చింది. చీరంతా కూడా అలా ఫారెస్ట్ డీర్స్ డిజైన్ లాగా అలా ఇచ్చారు. చిన్న జరీ బార్డర్, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ ఇది ఫ్యాన్సీ టస్సర్ కదా, అసలు ఫ్యాన్సీ టస్సర్లో ఉందా ఇది కదా, అలా ఉంది అసలు.
ఆ! ఇది ఫ్యాన్సీ మనం ప్యూర్ టస్సర్ చెక్స్ వస్తాయి కదా! దాంట్లో డిజిటల్ ప్రింట్.
నిజమండి, ఇప్పుడు నేను ఎక్కువ చేసి చెప్పట్లే, మీరు మళ్ళీ అక్కడి నుంచి ఎవరికో కమెంట్ పెడతారు మన మీద.
హ్మ్.
కానీ క్లాత్ చాలా బాగుంది, ప్యూర్ ఉన్నట్టుగా మంచిగా ఉంది. బ్లౌజు టిష్యూ బ్లౌజ్ వచ్చింది Floral తోటి.
Tissue blouse. హ్మ్.
శారీ అంతా చెక్స్, డిజిటల్ ప్రింట్స్
ఇది మనకు ప్యూర్ టస్సర్‌లో చెక్స్ వస్తాయి కదా!
సేమ్ అలా ఉంది.
2950.
2950లో చాలా బాగున్నాయి శారీస్ ఇవి. దీని మీద మళ్ళీ మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్.
10%. అండ్ మంచిగా బాడీకి హగ్గింగ్ ఉంటది.
ఇది కూడా బాగుంది.
స్టిఫ్ లేదు అస్సలు.
బాడీ హగ్గింగ్, క్లాత్ కూడా ఎంత బాగుంది, ఎక్కడ గుచ్చుకోవడాలు కానీ ఏమీ లేవండి.
ఆ! అస్సలు. లేదు.
ఫస్ట్ క్లాస్ అండ్ క్వాలిటీ చాలా బాగున్నాయి.
ఇందులో మరొక కలర్, అంటే ఒక్కొక్క డిజైన్లో కలర్స్ చూపిస్తున్నాను, మీరు నచ్చిన కలర్కి వెళ్ళచ్చు. ఇంకొకటి ఏంటంటే హర్ష దగ్గర కలర్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. మన రెగ్యులర్ శారీస్ రెగ్యులర్ గ్రీన్, బ్లూలు, రెడ్లు కాకుండా కొంచెం ఇంగ్లీష్ కలర్స్లా ఉంటాయి, బాగుంటాయి. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ సెమీ టస్సర్లోనే మరొక డిజైన్కి వెళ్దాం. ఇది ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుందా అదేనా?
ఇది ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది, మనకి జార్జెట్ లాగా వస్తుంది. దీంట్లో ఇది కలిపేసినట్టున్నారు, 2 సారీస్ ఉన్నాయి, 2 సారీస్ ఉన్నాయి.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
1850 రేంజ్ ఇది.
1850 రేంజ్లో రెండే ఉన్నాయండి, రెండూ బాగున్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, సూపర్ ఉంది శారీ కదా.
కాంట్రాస్ట్ బ్లౌజ్ 1850.
దీని మీద మళ్ళీ 10% డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుందండి. 2 శారీస్ ఉన్నాయి ఇందులో పెట్టారు.
సెమీ
సో ఇందులో ఎవరికి కావాలన్నా తీసేసుకోవచ్చు.
అంతే 1850.
అంటే మనం కొనడానికి వెళ్తే వారణాసి, కలకత్తాలో మంచిగా ఇలా తేవచ్చు. మీరు చూడండి, శారీ బిజినెస్ వాళ్ళు వెళ్ళండి, ఓపిక్గా వెళ్ళండి. ఈ 1850 రూపాయల్లో అంటే మీకు నాకు తెలిసి దీని మీద ఒక 300 తగ్గుతుంది, 400 అది మీరు వేసుకుంటారు. కానీ మంచి రేట్లో మంచి కలరు, అసలు క్లాత్ బాగుంది, ఓపిక్గా వెతకాలి, వెతికితే చాలు మంచిగా దొరుకుతాయండి.
చాలా బాగుంది, మెత్తగా ఉంటుంది.
బాగున్నాయి శారీస్.
సెమీ టస్సర్ మళ్ళీ
ఇంక సెమీ టస్సర్లో మళ్ళీ కొద్దిగా డిజైనర్ శారీ లాగా పళ్ళు ఉండదేమో,
పళ్ళు ఉండదు, ఇది రన్నింగ్ ఉంటుంది, బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్.
అవును, బ్లౌజ్ ఇలా వస్తుంది.
అసలు దీని రేటు 2150,
ఓ చాలా తక్కువ, బాగుంది కదా సీక్వెన్స్ వర్క్.
అంటే 2000 లోపు వచ్చేస్తుంది.
అంతే 2000 లోపు వచ్చేస్తుంది. ఇది మళ్ళీ మీరు లెహంగా లాంగ్ ఫ్రాక్స్లో ప్లాన్ చేసుకోవచ్చు.
అదే అసలు సారీ చాలా బాగుంటుంది కట్టుకుంటే, నేను కట్టుకున్నాను, చాలా బాగుంది.
శారీ బాగుంది, కట్టుకుంటే డిజైనర్ శారీలా ఉంటుంది. అవును,
మంచి కలర్స్, అసలు కలర్ కాంబినేషన్స్.
ప్లస్ ఇక్కడ పైపింగ్లా వచ్చింది. ఇంకా మనకి ఏమంటారంటే డిజైనర్ శారీస్ కాస్ట్లీ క్రేప్ ఉంటాయి చూసా, అలా ఉంది.
అవును అలాగే ఉంటుంది.
ఇది ఒక
అండ్ మంచి బాడీ హగ్గింగ్, సో మనం తక్కువ రేంజ్ కట్టుకున్నట్టు కూడా కనిపించదు.
కనిపించింది,
2150.
క్లాత్ బాగుంది ఫస్ట్. ఇది కూడా బాగుంది, మంచి యాష్ కలర్, బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఈ శారీస్ అన్ని కూడా 2100 అలా ఉన్నాయి. దీని మీద 10% డిస్కౌంట్ ఉంటుంది.
Free shipping.
మీకు 2 లోపే వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా బాగుంది.
Semi tussar
semi టస్సర్లో ఇది ఒక కలర్, ఇది కూడా చాలా బాగుంది. మళ్ళీ అంటే ఓన్లీ సెమీ టస్సర్లోనే ఎన్నో రకాల డిజైన్స్, ప్లెయిన్.
ప్లెయిన్ blouse వస్తుంది.
అసలు ప్రతిదీ కూడా క్లాత్ మెరిస్తే ఎంత బాగుందమ్మా, చాలా బాగుంది. ఇది
2450,
2450లో ఉంది, ఫ్రీ షిప్పింగ్.
10% ఆఫ్.
సేమ్ అందులోనే మరొక కలర్ డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. సేమ్ ఇవి వర్క్ చేసేవారికి చాలా బాగుంది. ఇప్పుడు సమ్మర్ అయిన తర్వాత వర్షాకాలం కాబట్టి హాయిగా ఇప్పటి నుంచి రెడీ చేసి పెట్టుకుంటే మీరు డైలీ వేర్గా కట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయి. అసలు నేను ఉద్యోగం చేసినప్పుడు ఇలా చీరలు దొరకలేదు నాకు.
<laughs>
లేకపోతే రోజు కూడా కట్టేదాన్ని.
అసలు ఇప్పుడొచ్చి
ఖచ్చితంగా ప్రతి 6 నెలలకి ఒక 10 నుంచి 15 చీరలు కొనుక్కునేదాన్ని రోజుకు. అంటే 20 రోజులు కట్టిన చీర కట్టకుండా కట్టుకెళ్ళేదాన్ని. 2 బీరువాలు ఉన్నాయనుకున్నారు, అన్నీ లేవు. ఓ 20 కొనుక్కుని దాన్ని రెడీ 10 10 కొనేదాన్ని, అన్నీ తక్కువ ఇలా. దానికి చక్కగా డిజైన్ బ్లౌజులు చేసి 20 రోజులు అదే చీర కట్టుకెళ్ళేదాన్ని. దాంతో ఎన్నో చీరలు ఉన్నాయి ఈవిడికి అనుకునేవారు.
<laughs>
మీరు కూడా అలా చేయండి, బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ సెమీ టస్సర్లో మరొక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది.
ఇది మనకి ఎకో ప్రింట్ స్టైల్‌లో మీరు మొన్న గద్వాల్ ఎకో ప్రింట్ చేశారు గదా! అలాంటి అలా.
సేమ్ అలా కదా, అలా లీవ్స్ పెడితే డిజైన్ పడిపోతూ ఉంటుంది చూడండి.
దాని రెప్లికాస్ అని చెప్పి. ఆ! అలాంటిది.
అలా ఎక్కువ ప్రింట్ స్టైల్లో మనకి సెమీ టస్సర్ శారీ.
2150.
ఎక్కువ ప్రింట్ మేము అంత కాస్ట్లీ కొనుక్కోలేకపోయామని బాధ అనిపించిన వాళ్ళందరం కూడా ఇలా వెళ్ళిపోవచ్చు హాయిగా.
<chuckles> సేమ్ అలాగే ఉంటది లుక్.
ప్లస్ కలర్స్ కూడా బాగా తీసుకొచ్చాం, చాలా బాగున్నాయి కలర్స్.
ఆ! ఇవి లైట్ కలర్స్ మీకు తెలీవు ఎకో ప్రింట్స్.
వావ్, బ్లౌజ్ కూడా ఎంత బాగుంది.
డార్క్ అయితే బావుంటది.
మీరు ఎక్కడ పిల్లలకి అబ్రాడ్ వెళ్తుంటే ఇలాంటివి పట్టుకుపోవచ్చండి హాయిగా.
ఆ!
మీరు వాష్ చేసుకుని ఆరవేసుకోవచ్చు, మంచిగా ఉంటాయి. ఫొటోస్కి వాటికి బాగుంటాయి, తేలిగ్గా కూడా ఉంటాయి. ఇది ఎంత బాగుంది, జర్నీస్కి కూడా చాలా బాగుంటుంది.
హ్మ్. 2150.
నెక్స్ట్ శారీస్ చూపిస్తాను, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇవి ఫ్యాన్సీ టస్సర్లో మరొక వెరైటీ. ఇవాళ వీడియోలో చాలా వరకు కూడా మనం ఫ్యాన్సీ టస్సరే చూపిస్తున్నాము. చాలా బాగున్నాయండి శారీస్. లాస్ట్ టైం కూడా ఫ్యాన్సీ టస్సర్ అందరికీ బాగా నచ్చాయి. ఇది 2980 ఉంటుంది. నిజంగా హర్ష, రఫ్ అండ్ టఫ్గా ఎలా అయినా కట్టుకో, బ్రహ్మాండంగా ఉన్నాయి చీరలు అసలు కదా.
ఆ! చాలా కంఫర్టబుల్ ఉంటాయి ఆంటీ. చాలా కంఫర్టబుల్ ఆల్సో.
అసలు ఈ కలర్ చూడు ఎంత బాగుందో, క్లాత్ కూడా చాలా బాగుందండి. ఫ్యాన్సీ టస్సర్లు ఏదైనా 3000 లోపల ఉన్నాయి.
హ్మ్. ఆ! అంతే.
2000 నుంచి స్టార్ట్ అయ్యి 3000 లోపల ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
తక్
ఇది కూడా చాలా బాగుంది. హాయిగా జర్నీస్కి వాటికి చాలా బాగుంటాయి. ఎక్కువ కలెక్షన్ ఉంది. మన లాస్ట్ టైం అయితే వీడియో పెట్టిన గంటలోనే అయిపోయాయి ఫ్యాన్సీ టస్సర్.
చాలా అసలు
మళ్ళీ వచ్చిన న్యూ స్టాక్ ఇది. దేనికి దానికి ఎంత బాగున్నాయి కలర్స్.
న్యూ డిజైన్స్.
ఓపిక్గా డిజైన్ సెలెక్ట్ చేస్తావేమో.
<laughs>
ఇది కూడా ఫ్యాన్సీ టస్సర్లో మనకి ప్యూర్ వచ్చినట్టుగా కదా.
ఆ! ప్యూర్ లాగా.
ఇది కూడా చాలా బాగుంది. రెండు వైపులా బార్డర్, మళ్ళీ మనకి బెనారసీ బ్లౌజ్ చాలా బాగుంది. ఇలా మనకి ప్యూర్ వెళ్ళ ఎంత ఉందమ్మా రేట్ చూడు.
ఇది 3150, 3000 లోపే అండి.
3000 లోపల మీకు ఇది వచ్చేస్తుందండి. ఇలా వస్తుంది శారీ, చక్కగా ఉంది. ఫ్యాన్సీ టస్సర్ క్లాత్ కూడా బాగుంది. ప్లస్ మళ్ళీ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్స్కి వెళ్దాము.
ఈ కలర్ అసలు చాలా మంచి కలర్.
ఇందులో ఇది ఒక మరొక కలర్, కనకాంబరం షేడ్లో పళ్ళు, బార్డరు, బ్లౌజ్ వచ్చింది. చాలా బాగున్నాయి శారీస్ ఇవి, క్వాలిటీ కూడా బాగుంది. 3150 అలా ఉన్నాయి. వీటి మీద మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఉంటుంది, Free shipping.
10% ఫ్రీ షిప్పింగ్.
ఇది కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ కలర్, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అంటే ఎలా తీసుకొచ్చావంటే చిన్న చీరల్లో కూడా ప్యూర్ వెరైటీ కలర్ కాంబినేషన్ వచ్చింది. సో ఈ చీరలు చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. టస్సర్లో ఇవి కూడా చాలా బాగున్నాయి. అంటే మనకి సెమీ టస్సర్లో కూడా ఎలా వచ్చిందంటే హర్ష, ప్యూర్ టస్సర్కి వచ్చేసేసావా అలా వచ్చింది.
Semi tussar
చాలా బాగున్నాయండి. మనకి ప్యూర్ టస్సర్ ఇలా పట్టు స్టైల్లో వస్తాయి. ప్రతిదీ కూడా క్లాత్ బాగుంది, మంచిగా ఉంది. కట్టుకున్నా కూడా మనకి ప్యూర్ ఫీలే ఇస్తుంది. చాలా బాగుంది.
3250, 10% off.
3250లో ఉన్నాయి. దీని మీద 10% డిస్కౌంట్ ఉంటుంది.
Free ship.
Plus మళ్ళీ మీకు ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నువ్వు గుర్తు చేయకపోయినా మేము గుర్తు చేసుకుంటాం, ఎందుకంటే మాకు లాభం కదా.
<laughs> Colour combination.
ఇది ఎంత బాగుంది కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. లైట్ కలరు ఎంత బాగుందనండి.
బూటీ బ్లౌజ్.
కొన్ని సెమీ అనగానే మనకి ఏంటోలా అనిపిస్తాయి, కానీ ఇవి అలా లేవు, మంచి క్వాలిటీ.
పట్టు చీరల్లాగా ఉన్నాయి ఇవి.
ఇది కూడా ఎంత బాగుంది అసలు.
ఇవి ఎవరికన్నా పెడితే కూడా చాలా బాగా అనిపిస్తాయి. 3250.
ఇది ఒకటండి, ఎక్కిళ్ళు వస్తున్నాయని ఆగాము, చీరలు చూసి అలా అనిపించింది. ఎందుకంటే నిజంగా జోక్ కాదు, కాంబినేషన్స్ ఎలా ఉన్నాయంటే మన ప్యూర్గా ఉంటాయి చూసావా, సేమ్ అలా ఉన్నాయి.
కాంబినేషన్.
కట్టినా కూడా నువ్వు అన్నట్టు అసలు డౌట్ రాదండి. సెమీలో బెస్ట్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ అనొచ్చు. సెమీ అని కూడా మనం అనలేం కానీ ప్రీమియం క్వాలిటీ అనొచ్చు.
అంటే ఇన్ని రోజుల ఎక్స్పీరియన్స్లో ఇదైతే నేర్చుకున్నా, <laughs> చిన్న చీర అయినా కానీ కాస్ట్లీ లాగా కనిపించాలి అని.
ఎంత బాగున్నాయి చూడండి. మంచిగా ఉండాలి, కాస్ట్లీ లుక్లో కనిపించాలి.
అది ఇది పట్టు చీర.
అసలు పట్టు చీర ఉన్నట్టుంది చూడు, ఆ షైనింగ్ అది.
రైట్, కలర్ కాంబినేషన్ కూడా.
అంటే నేను ఇప్పుడు ఇంకొకటి నేను ఆశ్చర్యపోయేది ఏంటంటే సెమీ టస్సర్లో ఇంత మంచి క్వాలిటీ ఉంటుంది, తేవట్లేదు అంతే.
అంతే.
అదొక్కటి మనం గమనించుకోవాలండి. ఎంత బాగుందంటే క్లాత్, నేను చెప్పడం కాదు, మీరు బుక్ చేసుకోండి, మీకు నచ్చితే చక్కగా మీరు మళ్ళీ మళ్ళీ కొనుక్కోవచ్చు. ఇవి 3150, 250 అలా ఉన్నాయి. దీని మీద మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్ అంతే.
మీకు 3000 లోపే వచ్చేస్తాయి డిస్కౌంట్ తర్వాత.
ఇది కూడా బాగుంది. సెమీ టస్సర్లో మళ్ళీ మనకి వెరైటీగా వచ్చిందండి.
ఇది 3D స్టైల్లో వచ్చింది బూటీస్.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే నువ్వు కలర్ కాంబినేషన్స్ అద్భుతంగా తీసావు. ప్యూర్లు తీసినట్టుగా, అంటే సెమీలో మనకు సెమీ అని అనడానికి కూడా లేదు, ప్రీమియం క్వాలిటీలో సాధారణంగా ఎక్కువ మనం గ్రీన్లు రిపీటెడ్ చూస్తాం. అలా చూసినప్పుడు ఇది మంచి మంచి కలర్స్ అండి.
3500.
ఇవి ఈ డిజైన్ 3500. ఇది ఇక్కడ వీవింగ్ స్టైల్ వస్తుంది.
ఎంబోజ్డ్, ఒక్క పోగు కూడా మీకు బయటికి కనిపించదు సెమీ లాగా.
అవును, నీట్గా ఉన్నాయి.
అంటే చాలా.
అసలు ఇంత బాగుంటాయా అనిపిస్తుంది నిజంగా, ఎంత బాగున్నాయో శారీస్. క్లాత్ కూడా చాలా బాగుందండి.
ఇది కూడా నేను హోంవర్క్ చేసే పెట్టాను, మీరు చేయలేదు ఇలాంటివి.
చేయలేదు అంటే సెమీ టస్సర్ నేను ఇంతవరకు చేశాను కానీ ఇలా మెటీరియల్ రాలేదు.
చేయలేదు. చేయలేదు
ఇది కొంచెం షైనింగ్గా ఉండి మంచిగా ఉంది, ఎక్కడా కూడా గుచ్చుకోవట్ల.
అస్సలు.
ఇంత ఎంబోజింగ్ తోటి ఉందా అండి, మనకి లోపల ఎక్కడా కూడా గుచ్చుకోదు అసలు. చాలా సాఫ్ట్గా ఉంది. నాకు ఇదైతే ఎంత బాగా నచ్చిందో అసలు.
ఇది ఒకటే పీస్ ఉంది.
బ్లౌజ్ బ్యూటిఫుల్ శారీస్ అసలు చాలా బాగున్నాయి.
3600.
వీటి మీద మీకు ఫ్లాట్ 10% కూడా ఉంటుంది.
10%.
ఇది ఎంత బాగుందో శారీ.
డిజైన్స్ ఈసారి చాలా బాగా వచ్చాయి.
ఆల్మోస్ట్ కొంచెం కాస్ట్లీ శారీస్, క్లాస్కు ఉండే శారీస్ కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ
చాలా. అవును. మన జామ్దాని వీవింగ్ వచ్చే సారీస్ లాగా ఉన్నాయి ఇవి.
అలా ఉన్నాయి. ఎస్,
3500.
ఇది అంతే జామ్దాని వీవింగ్ తోటి మనం మట్కా మస్లిన్ ఇవన్నీ బోల్డ్ చూస్తున్నాం కదా, ఆ టైప్ శారీలా ఉందండి. ఎంత బాగుందో. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. అసలు నన్ను అడిగితే అలాగా ఆఫీసు వెళ్ళే వాళ్ళు వెరైటీ కోడ్ చొప్పున అలా 4-5 కొనుక్కోవచ్చు.
మంచి బడ్జెట్ రేంజ్.
చాలా బాగున్నాయి.
ఒక 10,000 పెట్టుకుంటే 4 చీరలు వస్తాయి.
ఇది చూడు, అసలు మనం సెమీ అని చెప్పగలమా?
సరే.
జామ్దాని వీవింగ్ శారీస్ వచ్చే ప్యూర్ చూసావా, అలా ఉన్నాయి.
బూటీ బ్లౌజ్.
క్లాత్ ప్రతీది కూడా షైనింగ్ మంచిగా మెరుస్తూ
ట్రాన్స్పరెంట్ లేదు మళ్ళీ, ఏ ఏజ్ వాళ్ళైనా ఈజీగా కట్టచ్చు.
అందరూ కట్టచ్చండి. చాలా బాగున్నాయి శారీస్. 2000 నుంచి 3, 350, 3, 550 లోపులో ఉన్నాయి అంతే. ప్రతి దాని మీద కూడా మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చక్క చిన్న చిన్న ఫంక్షన్స్కి మంచిగా కుట్టించుకుంటే బ్లౌజు కట్టుకుని వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మనకి డిజైన్స్ చెక్స్ మోడల్ వచ్చింది.
ఇవి
మీరు వీడియోలో స్కిప్ చేయకండి, శారీస్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ వచ్చి మనకి చెక్స్ మోడల్. సాధారణంగా హర్ష మనం 6000 7000లో చెక్స్ చూస్తాం చూసావా, అలా ఉన్నాయి.
టసర్ చెక్స్ అట్లాంటివి.
ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ వచ్చిందండి శారీ.
టిష్యూ బ్లౌజ్ వస్తుంది.
చక్క టిష్యూ బ్లౌజ్ వచ్చింది. చీర అంతా ఇలా ఉంటుంది. ఎంత బాగున్నాయో శారీస్ ఇవి. అంతే ఆల్మోస్ట్ మీకు అంతేనా 2950లో ఉన్నాయి, 10% డిస్కౌంట్.
2950.
కలర్స్ అన్నీ కూడా క్లాస్ శారీస్ ఉంటాయి కదా, సేమ్ అలా ఉన్నాయండి. బాగున్నాయి చీరలు, డైలీ యూస్కి ఎంత బాగున్నాయో. ప్లస్ మెయింటెనెన్స్ కూడా అంతగా ఉండదు.
ఇది కూడా ప్యూర్ దానిలాగా ఉంది. 2750.
750 చక్కగా చిన్న బార్డర్ తోటి చాలా బాగుంది. ఇది ఎంత బాగుంది అసలు శారీ, కలర్ కదా, కలర్ చాలా బాగుందండి ఇది కూడా.
2750.
ఇందులో మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. డైలీ వేర్కి, తర్వాత వర్క్ చేసేవారు రోజు ఆఫీస్కి వెళ్తూ కట్టుకోవడానికి అలా చాలా బాగున్నాయి శారీస్.
రిటర్న్ గిఫ్ట్స్కి
రిటర్న్ గిఫ్ట్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది ఏంటంటే మనకు పళ్ళులో చూడండి ఎంబ్రాయిడరీ వీవింగ్ ఇచ్చారు.
వర్క్ వచ్చింది.
ఇది ఎలా ఉంది చెప్పనా, మనం సాధారణంగా దేశీ టస్సరు కొన్ని కొన్ని మట్కా అలాంటివి చూసినప్పుడు ఇక్కడ టస్సర్ ఫ్యాబ్రిక్ ఇస్తాడు, సేమ్ అలా వచ్చింది రెప్లికా.
అవును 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 అవును. రెప్లికా, దాని రెప్లికా.
ఎంత బాగుందో చీర. ఇది బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ ఇలా వస్తుంది శారీ.
లైట్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ప్లస్ మిడిల్లో అంతా కూడా 3D design స్టైల్లో వచ్చింది. చిన్న మంగళగిరి బార్డర్.
2550 రేంజ్.
ఏదైనా ఇంచుమించు 2000 నుంచి మీకు స్టార్ట్ అయ్యి 3000 బిలోలోనే వచ్చేస్తున్నాయండి.
అంతే, 3000 లోపు.
వీటన్నింటి మీద కూడా 10% డిస్కౌంట్ ఉంటుంది. ఈ చీరలు లాస్ట్ టైం హర్ష చేసినప్పుడు చాలా బాగా నచ్చాయి అందరికీ. ఇందులో కొత్త డిజైన్స్ వచ్చాయి. కావాలనుకునేవారు మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో చేసిన చిన్న శారీస్లో బెస్ట్గా అనిపించాయండి నాకు. క్వాలిటీ కూడా బాగుంది ఇది కూడా. ఇదైతే అసలు బయటికి ఒక కిట్టి పార్టీకి అలా మంచి బీడ్స్ వేసుకుని వెళ్ళిపోవచ్చు కదా, క్లాస్గా ఉంది.
మంచిగా చాలా బాగుంది. Very classy.
బర్త్డే పార్టీస్కి అలా వెళ్ళిపోవచ్చు.
మీ షూట్స్కి కూడా చాలా బాగా యూజ్.
చిన్న జరీ బార్డర్ ఇచ్చారు, మంచి క్లాస్గా ఉంది శారీ.
మళ్ళీ బ్లౌజ్ కూడా మంచిగా హెవీగా వచ్చింది.
సేమ్ అందులో మంచి యాష్ కలర్ అండి.
ఈ కలర్ చాలా బాగుంది.
ఇదెంత బాగుందో, చాలా బాగున్నాయి అమ్మలు. అసలు టస్సర్స్ ఓ 10 కొనుక్కుని శుభ్రంగా షూటింగ్లు కట్టేసుకుంటే అయిపోనేమో అనిపిస్తుంది, అంత బాగున్నాయి శారీస్.
<laughs>
అంటే డిజిటల్ ప్రింట్స్ వలన కాస్ట్లీ లుక్ ఇచ్చాయి బాగా.
అవును, అది ప్రింట్స్ సెలెక్షన్.
ఆ ప్రింట్స్ కూడా ఏదో పిచ్చి పిచ్చి ప్రింట్స్ చీప్గా అలా కనిపించట్లా. సాధారణంగా సెమీ టస్సర్ అనగానే అబ్బా చీప్గా ఉంటుంది ఏం కడతాం అన్నట్టుగా కొంతమంది కట్టరు, కానీ ఇవి అలా లేవండి. మంచి క్లాత్ తోటి చాలా బాగున్నాయి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు డైరెక్ట్ స్టోర్ వారి పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఇవి ఎక్కువ కలెక్షన్ ఉన్నాయి. ఇవే కాకుండా అసలు మామూలుగా 2000లో చాలా మంచి శారీస్ ఉన్నాయి. మీకు డైలీ వేర్ కావాలంటే ఇక్కడికి రావచ్చు. బ్లౌజ్ స్టిచ్చింగ్ పెళ్ళిళ్ళ వాళ్ళు ఉంటే చక్కగా చేయించుకోవచ్చు. చూపించిన శారీస్లో ఏది నచ్చినా ఆన్లైన్ ద్వారా హాయిగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. క్లాత్ అయితే చాలా బాగుంది హర్ష. మీరు ఎలా చెప్పగలరనే ప్రశ్న వేయకండి, చీరలు నిజంగా బాగున్నాయి. కానీ చాలా బాగున్నాయి నేను ఎందుకు చెప్పట్లేదంటే ఒక ఆవిడ నన్ను తిట్టారు, అందుకోసం చెప్పట్లేదు. నిజంగా చాలా బాగున్నాయి. అంటే మనం పెడుతున్న అమౌంట్కి ఇప్పుడు చూస్తున్న బయట సెమీ టస్సర్కి దీనికి డిఫరెన్స్ ఉంది. చాలా బాగున్నాయి. మీకు ఇక మీదే ఆలస్యం అనమాట. ప్రతి చీర బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.